పిల్లలందరినీ తీసుకుని అలా బయటకు వెళ్తున్నామండి. ఈవినింగ్ అనమాట. ఇంకా మేము వెంపలోనే ఉన్నాము. ఈరోజు ఈవినింగ్ ఎలా గడిచింది, మేము ఎక్కడికి వెళ్ళాము, ఏం చేసాము, పిల్లలతో ఎలా టైం స్పెండ్ చేసాము ఏంటనేది మీకు ఈ వీడియోలో అయితే షేర్ చేయబోతున్నానండి. వీడియో అయితే ఎండ్ వరకు చూడండి, చాలా బాగుంటుంది. మరి ఈ వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా అండి? పదండి వెళ్ళిపోదాం. హాయ్ అండి, welcome back to my channel Lavanya's kitchen and vlogs. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇదైతే ఫంక్షన్ అయిన నెక్స్ట్ డే అనమాట. మార్నింగ్ అంతా కూడా ఫుల్ రెస్ట్ తీసుకున్నాము. ఈవినింగ్ అలా పిల్లలందరినీ తీసుకుని బయటకైతే వెళ్తున్నాం అనమాట. అంటే నెక్స్ట్ డే అయితే చుట్టాలందరికీ లంచ్ ఇన్వైట్ చేసామండి లంచ్కి అయితే. సో ఏమేం కావాలో తీసుకొద్దాం అని చెప్పి పిల్లలందరినీ తీసుకుని అలా నరసాపురం వరకు వెళ్తున్నాం అనమాట. వీడియో అయితే ఎండ్ వరకు చూడండి, చాలా బాగుంటుంది. అలాగే మీరు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ సింబల్ ఉంటుందండి, దాన్ని క్లిక్ చేస్తే 3 ఆప్షన్స్ వస్తాయి మీకు. ఆ 3లో ఆల్ అనేది క్లిక్ చేస్తే నేను వీడియో పోస్ట్ చేయగా నోటిఫికేషన్ వస్తుంది. అప్పుడు ఈజీగా వీడియోస్ అన్నీ చూడొచ్చు అనమాట. వెంప నుంచి అయితే నరసాపురం చాలా దగ్గరే అండి. ఒక 20 to half an hour లోపే వెళ్ళిపోవచ్చు. మీకు అంతా కూడా ఇక్కడ విలేజ్ అంతా చూపిస్తున్నాను. చుట్టూ అంతా కూడా రొయ్యల చెరువులు, చేపల చెరువులు ఉంటాయి. వెంప నుంచి నరసాపురం వెళ్ళే రోడ్లు అయితే. మనమైతే నరసాపురంకి రీచ్ అయిపోయామండి. ఇక్కడ ఏంటంటే ఈ రోడ్లో మార్కెట్ ఉంటుందన్నమాట. హోల్సేల్ చేపలు, రొయ్యలు అన్నీ కూడా ఇక్కడికి వస్తాయి. మనం ఎప్పుడు కావాలన్నా వెళ్ళి తెచ్చుకోవచ్చు. ఏమైనా కావాలి అనుకుంటే మనం ముందుగా చెప్పినా వాళ్ళు తెప్పించి ఉంచుతారనమాట. చేపలు పట్టుకుని అందరూ కూడా ఇక్కడ సేల్ చేస్తారు, అంటే అమ్ముతారు. వీళ్ళు కొనుక్కుని మనందరికీ సేల్ చేస్తారండి. ఇక్కడైతే ఈ రొయ్యలు తీసుకున్నాము. ఒక 2 kgs ఎన్నో తీసుకున్నామండి రొయ్యలు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మేము వైజాగ్ వచ్చిన తర్వాత బిర్యానీ చేసుకున్నాం అనమాట. ఇక్కడ రొయ్యలతో పాటు అన్ని రకాల చేపలు కూడా ఉంటాయండి. మెయిన్గా ఇక్కడికి ఎందుకు వచ్చామంటే జల్లలు ఉంటాయి కదండి చేపలు, అవైతే మాకు చాలా ఇష్టం. జల్లలు పులుసు చేస్తాం, జల్లలు తీసుకురమ్మన్నారు అత్తయ్య అయితే. సో జల్లలు తీసుకుందామని వచ్చాము. ఇంకా ఎలాగో వచ్చాం కదా అని చెప్పి రొయ్యలు నచ్చితే ఇవి, అండ్ అలాగే జల్లలు అయితే ఒక 10 మినిట్స్లో వస్తాయి అన్నారు. ఈ లోపైతే కాసేపు అక్కడ వెయిట్ చేసామండి. వెయిట్ చేసినప్పటికీ ఇంకొక 10 మినిట్స్ టైం పడుతుంది అన్నారని పిల్లల్ని తీసుకుని అలా బయటకు వెళ్ళాము. అది కూడా చూపిస్తాను మీకు. ఇంకా రొయ్యలు ఒకటి తీసేసుకుని అక్కడే ఫ్రిడ్జ్లో ఉంచామన్నాము, లేట్ అవుతుంది కదా మళ్ళీ వస్తామని. ఇంకా అలా మళ్ళీ బయటకు వెళ్ళామండి ఈ బాదంగి తినడానికి. మా హస్బెండ్ అయితే ఇక్కడ ఫేమస్ బాగుంటుందని తీసుకెళ్ళారు, కానీ నాకు not bad, అంటే పర్వాలేదు, యావరేజ్గా అనిపించింది. ఇంకా తలకోటి తీసుకున్నాము పిల్లలు మేము కూడా తినేసి టేస్ట్ అయితే బాగానే ఉందండి. మరీ ఇది కాదు కానీ అందరికీ నచ్చదు. నాకైతే యావరేజ్గా నచ్చింది. ఇక్కడ తినేసిన తర్వాత సరదాగా గాలం వేద్దాము, ఇక్కడ ఎక్కడైనా ఏమైనా ఉంటాయని చెప్పి అలా వెతుకుతూ వెళ్ళాము. కొంచెం ముందుకి వెళ్ళినప్పటికీ ఇక్కడ కాలువలా కనిపించింది అనమాట. ఇక్కడ ఈ ఫ్లవర్స్ చాలా బాగున్నాయని చెప్పి ఈ పిల్లలు దాన్ని ఏడిపిస్తున్నారు రూహిని. ఈ రొయ్యలు కూడా తెచ్చామండి అక్కడ ఇంట్లో ఉంటే. ఆ రొయ్యలు ఏంటంటే ఇలా పెట్టి గాలం వేస్తాము, అసలు వస్తాయో లేదో చూద్దాం అని చెప్పి స్టార్ట్ చేసాం. కానీ ఇక్కడైతే ఒక చేప కూడా రాలేదండి. మా ఇంట్లో అందరికీ ఏంటంటే మా హస్బెండ్కి, మా మరిది గారికి, పిల్లలందరికీ, మా ఇంట్లో పిల్లలందరికీ కూడా ఇలా గాలం వేయడం అంటే చాలా ఇష్టం అండి. ఫిష్ హంటింగ్ అంటే చాలా ఇష్టం. సో ఏంటంటే ఇది ఆన్లైన్లో పెట్టుకున్నట్టున్నారు, అలా ఎప్పుడు కారులో ఉంటుంది. అలా వేద్దాం ట్రై చేద్దాం అని చెప్పి ట్రై చేసాం కానీ ఇంకా ఏమీ రాలేదండి. ఇక్కడ పిల్లలు ఏవో స్నాక్స్ అడిగితే తీసుకుంటున్నారు. ఇంకా అలా మళ్ళీ ఇంటికైతే వచ్చేసామండి. ఇదైతే నెక్స్ట్ డే మార్నింగ్. ఇంకా నేనైతే వెళ్ళలేదు కానీ పిల్లలు, మా హస్బెండ్, మా మరిది గారు అయితే వెళ్ళారు. మార్నింగ్ మార్నింగే వెళ్ళిపోయారండి గాలం వేయడానికి. ఈ చేపలు అయితే తీసుకొచ్చారనమాట. గొరకలు అంటారు కదండి ఆ చేపలు. నేనైతే ఇంకా అత్తయ్యకి హెల్ప్ చేద్దామని ఇంకా వెళ్ళలేదు. ఈసారి ఎప్పుడైనా సంక్రాంతికి ఎప్పుడైనా వెళ్ళినప్పుడు మీకు అది కూడా షేర్ చేస్తాను. ఈ గొరకలు అయితే వైజాగ్ తెచ్చుకున్నానండి. కర్రీ మీకు ఆ వీడియో కూడా వస్తుంది. ఇక్కడైతే చిన్న పిక్స్ అయితే యాడ్ చేశాను. సో ఈ వీడియో మీకు నచ్చితే please like, share and subscribe. మన ఛానల్ అందరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye bye.
Audio Jungle.